సో డియర్ ఫ్రెండ్స్, మనకు విస్మృతి ఫర్గెటింగ్కు కారణం ఏంటంటే అవరోధం, ఇన్హిబిషన్. సో రెండు కారణాలు ఉంటాయి. ఒకటి పురోగమ అవరోధం, రెండవది తిరోగామి అవరోధం. పురోగామి అవరోధం అంటే గత అభ్యసనం ప్రస్తుత అభ్యసనాన్ని, ప్రస్తుతం అభ్యసించిన దాన్ని గుర్తుకు తెచ్చుకోవడంలో ఆటంకపరిచినట్లయితే దాన్ని పురోగామి అవరోధం అంటారు. ఎగ్జాంపుల్, ప్రసాద్ మొదట తెలుగు పద్యాలు నేర్చుకున్నాడు, తర్వాత హిందీ పద్యాలు నేర్చుకున్నాడు. హిందీ పరీక్ష రాస్తుంటే, అంటే ఇప్పుడు హిందీ పద్యాలను గుర్తు తెచ్చుకోవాలనుకుంటే మొదట నేర్చుకున్న తెలుగు పద్యాలు గుర్తుకొస్తున్నాయి. సో దీన్ని ఏమంటారంటే పురోగమన అవరోధం అంటారు. ఇక దీనికి వ్యతిరేకం తిరోగామి లేదా తిరోగమన అవరోధం, రిట్రోయాక్టివ్ ఇన్హిబిషన్. ఎగ్జాంపుల్ తీసుకుంటే అంటే ప్రస్తుత అభ్యసనం గత అభ్యసన అంశాలను గుర్తు తెచ్చుకోవడంలో ఆటంకపరుస్తుంది, దాన్ని తిరోగామి అవరోధం అంటారు. ఎగ్జాంపుల్, సంస్కృతం నేర్చుకున్న తర్వాత ఉర్దూ నేర్చుకున్న విద్యార్థికి సంస్కృతం భాషను నేర్చుకోవడానికి మాట్లాడడానికి ప్రయత్నిస్తుంటే అన్ని ఉర్దూ పదాలు, అంటే ఇప్పుడు నేర్చుకున్న ఉర్దూ పదాలే గుర్తుకొస్తున్నాయి. సో ఈ విధంగా దీన్ని ఏమంటారంటే తిరోగామి అవరోధం అంటారు. Thank you for watching this video. Kindly subscribe for our channel.